వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. నవంబర్ మాసంలో ఏ ఏ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అన్ని రాశుల గురించి వారి మాటల్లో ఇప్పుడు విందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
తులారాశి వారి రాశి ఫలాలు నవంబర్ మాసంలో ఎలా ఉన్నాయి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వాళ్ళకు ప్రధానంగా రాశ్యాధిపతి శుక్రుడు. అంటే అనుభవించాలని శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు, వివాహకారకుడు శుక్రుడే. ఈ తులారాశి వాళ్ళు ఎలా ఉంటారంటే కళల యందు, సంగీతము, సాహిత్యాలు, నటన యందు, తర్వాత వచ్చేటప్పటికల్లా ఏదన్నా పని సాధించాలని మొండి పట్టుదల, విజయం సాధించే వరకు నిద్రపోని వ్యక్తులు ఎవరంటే తులారాశి.
తులారాశి.
అంటే తులారాశి వాళ్ళు తొలతూగుతూ ఉంటారని పాత రోజుల్లో సామెత. అంటే వాళ్ళు డెవలప్మెంట్ చెందాలి, అభివృద్ధి సాధించాలని ఖచ్చితంగా మొండి పట్టుదలతోటి ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే మొండి పట్టుదల అంటే కొడుకుని కూడా కూతుర్ని కూడా లెక్క చేయకుండా ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు తులారాశిలో. అంత నేను సాధించాలి, విజయం సాధించాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మొండిగా నేను అనుకున్న లక్ష్యము, నేను అనుకున్న యాంబిషన్ ఏదైతే ఒక డిజైర్ ఉంటుందో ఆ డిజైర్ని నేను ఎంతవరకు నేను ముందుకు వెళతాను అనే ఉద్దేశంతో ఉన్న వ్యక్తులు ఎక్కువ మంది తులారాశిలో ఉన్నారు. అంటే 10 మంది మనం శాంపిల్ తీసుకుంటే 6 అలా ఉంటారు. తులారాశి మంచి రాసే, తప్పేమీ లేదు. అయితే తులారాశి వాళ్ళకి ఇవన్నీ కూడా మన ఈ నవంబర్ మాసంలో చెప్పబడే ఫలితాలన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్కి సంబంధించిన ఫలితాలు కాదు. ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. అయితే ముందు నవంబర్ మాసంలో గ్రహగమన గతుల లోపలికి వెళితే శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, గురువు నవంబర్ 12 వరకు కూడా మిథున రాశిలోను, ఆ తర్వాత కర్కాటక రాశిలో వక్రస్థితిలో సంచారం చేయటం అతిచారంతో. అలానే ప్రధానంగా అతిచారంతో గురువు ముందుకు వెళ్తాడు. వక్రస్థితి అంటే వెనక్కి వెళ్ళటం, అతిచారం అంటే ముందుకు వెళ్ళటం. అంటే ఉన్న రోజుల కంటే ఎక్కువ రోజులు ముందుకు వెళ్ళిపోతుంటాడు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలోను, రాహు కుంభరాశిలోను, శుక్రుడు నెలాఖరు వరకు కూడా తులారాశిలో తన సొంత రాశిలో, అలానే నెలాఖరు తర్వాత ఒక 4-5 రోజుల పాటు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, బుధుడు వృశ్చికం నుంచి తులారాశిలోకి వెనక్కి వక్రస్థితిలో ఉండటం, రవి వచ్చేటప్పటికల్లా వృశ్చిక రాశిలో, కుజుడు కూడా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇవి గ్రహగమనగతులు. అంటే గ్రహగమనగతులు బేస్ చేసుకుని గోచారం చెప్పబడి ఉంటుంది. గ్రహాలు తెలియకుండా గోచారం ఎప్పుడు చెప్పకూడదు. ఈ తులారాశి వాళ్ళకి ఏమిటంటే రాశ్యాధిపతి శుక్రుడు జన్మంలో ఉన్నాడు.
ఆయన రాశ్యాధిపతే కాదు, అష్టమాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు. అష్టమ జన్మరాశాధిపతి జన్మంలో ఉండటం వల్ల వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆ లగ్జరీగా అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఎక్కువ మూవీస్కి వెళ్ళటం, యాత్రలకు వెళ్ళే అవకాశాలు, అలానే రకరకాల చోటకి తిరిగే అవకాశాలు, అధిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రకరకాల వ్యక్తులతోటి బాంధవ్యము, బంధుత్వము బాగా పెంచుకోవటం, బంధుమిత్రులతోటి ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం అనేది ఈ రాశి వాళ్ళకి జన్మస్థానంలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. సో శుక్రుడు బాగున్నాడు గోచారీత్యా. మరి మిగతావి గ్రహాల రీత్యా ఏ విధంగా ఉండబోతున్నా మనం చూసుకునేటట్టయితే ద్వితీయంలో బుధుడు ఉంటాడు నెలాఖరు వరకు కూడా, 20, 22 వరకు కూడా. ద్వితీయంలో బుధుడు మంచివాడే. బుధుడు ఏం కారకత్వాన్ని ఇస్తాడు? ఒక వ్యాపారాన్ని, వ్యాపార విస్తరణని, బుద్ధి, తెలివితేటలు, కామర్సు, మ్యాథమెటిక్స్ ఇవన్నీ చెప్పేవాడు ఎవరంటే దాని యొక్క కారకత్వం బుధుడు. అంటే ఈ రంగాల్లో వీళ్ళు అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపార పరంగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో బిజినెస్ డెవలప్మెంట్లో రకరకాల ప్రణాళికలతో వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో బుధుడు కూడా బాగున్నాడు. అలానే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి అంటే తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అంటే ఆరవ స్థానంలో ఉంటాడు. అంటే చతుర్థాధిపతి పంచమాధిపతి ఆరవ స్థానంలో శని వక్రగతిలో ఉండటం వల్ల ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటాయి, ప్రమోషన్లు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ఊరి నుంచి మరొక ఊరికి వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలాంటిది రాహువు కూడా అలాంటి ఫలితాన్ని ఇస్తాడు. అంటే అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు, US, New Zealand, London, Singapore, Dubai, రకరకాల లండన్ ఇలాంటి దేశాల్లో చాలా దేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ దేశాల్లో స్థిరపడే అవకాశాలు ఉంటాయి. కంపెనీ త్రూ కూడా వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే గురువు ఎలా ఉన్నాడో మనం చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో మిథున రాశిలో ఉన్నాడు. తర్వాత దశమ స్థానంలోకి వస్తాడు. నవంబర్ 12 వరకు భాగ్యస్థానంలో ఉన్న తర్వాత దశమ స్థానంలో ఉన్న అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా మటుకు లావాదేవీల విషయము, ఆకస్మికంగా ధనలాభం, ప్రతి పని కూడా ఏదో రకంగా చేయాలి, పూర్తి చేయాలి, పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లైఫ్ని ఎలా టర్నప్ చేసుకోవాలనే ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. అలానే కేతు యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే కేతువు ఈ రాశి వాళ్ళకు వచ్చే లాభస్థానంలో ఉన్నాడు. లాభంలో కేతు ఉంటే ఏంటంటే కుజవత్ కేతు అంటారు, శనివత్ రాహు అంటారు శాస్త్రంలో. కుజవత్ అంటే కేతు అంటే కుజుడు చేసే ఫలితాలన్నీ కూడా కేతు ఇస్తాడని అర్థం. అంటే రియల్ ఎస్టేట్ కానీ, కెమికల్ కంపెనీలు కానీ, ఇళ్ళు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేయటం, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో అనుకూలంగా ఉండటం, ఏదో రకంగా ఆ తర్వాత కెమికల్ కంపెనీలో లాభాలు, మెడికల్ సంబంధించిన వాళ్ళకి అనుకూలంగా ఉండటం, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అనుకూలంగా ఉండే అవకాశం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల కుటుంబంలో చిన్న చిన్న కలహాలు రాకుండా కాపాడుకోవాలి. అలానే ద్వితీయంలో రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ విషయంలో చిన్న చిన్న పైన ఎవరైనా ఆఫీసర్లు ఉద్యోగపరంగా చిన్న చిన్న మాటలంటే దాన్ని కొంత పట్టించుకోకుండా వెళ్ళటం చాలా మంచిది. అంటే ఆతృత ఆందోళన లేకుండా ముందుకు వెళితే మనకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. కొంత జాగ్రత్త వహించి లైఫ్ని ఎలా టర్నప్ చేసుకోవాలి, లైఫ్ని ఎలా లీడ్ చేయాలని ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి ఎలాంటి పరిహారాలు గురు?
వీళ్ళు అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం ఒకటి, కుజ జపం చేసుకోవటం, అలానే మంగళవారం మంగళవారం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనే మంత్రాన్ని, అలానే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిస్తంచం మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చదువుకోవటం. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి సంబంధించిన ఆరాధన చేయటం, అంటే ఉపాసన చేయటం చాలా మంచిది. అంటే దానిలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే సూర్యుడి యొక్క ఆరాధన అంటే ఆదివారం ఆదివారం జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఆజ్యం అంటే నెయ్యి తీసుకొచ్చి సూర్యుడి యొక్క హోమం చేసుకోవటం మంచిది. అంటే ఓం సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నోమ అనే మంత్రాన్ని చదువుకొని, లేకపోతే వీలైతే ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయ స్వాహ అంటే వేద మంత్రం వీళ్ళకి రాదు కాబట్టి నవగ్రహ గాయత్రి మంత్రాలు కూడా చదువుకోవచ్చు, తప్పులేదు. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహే తన్నో భాను ప్రచోదయ స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఆ రోజు చక్కగా సూర్య నమస్కారాలు, సూర్యుడి యొక్క హోమం చేయటం, లేకపోతే వీలైతే పురోహితులను పిలిచి కూడా సూర్యుడి యొక్క హోమం చేసుకోవడం చాలా మంచిదమ్మ. ఈ నియమాలు పాటిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
తప్పకుండా గురుగారు, నమస్కారం.
నమస్కారం.